ఉగ్రవాదులపై భారత వైమానిక దళం నిర్వహించిన దాడులకు ఆనందాన్నివ్యక్తం చేస్తూ శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ 124 డివిజన్లో ప్రజలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.
ఏంటి సందీప్ లేడు?
మీరు చెప్పండి.
हम पूरे इंडिया में पूरे एकता है, हम हिंदू, मुसलमान, सिख, ईसाई, सरदार जी जो भी होंगे हम हैं, हमारे लिए कारपेटर अन्ना भी अच्छे हैं हमारे एरिया के हद तक। अब जो पाकिस्तान वाले कर रहे हमारे साथ नहीं करना था, ये नरेंद्र मोदी कर रहे, नहीं करना उन्होंने। मुसलमान के दुश्मन कहीं को बने, अगर मुसलमान उनके दुश्मन बने तो उन्होंने नहीं रहते, याद रख लो। बम डाल के उड़ा डालते ना तो कुछ भी करके उड़ा डालते, नहीं डालते नहीं।
పహల్గాంలో ఇంతకుముందు 10 రోజుల క్రితం జరిగిన దాడిపై ప్రతిఘటనగా ఈరోజు పాకిస్తాన్పై మన ఇండియన్ ఆర్మీ చొరబడి ఉగ్రవాదుల్ని హంతం చేయడం, వాళ్ళ స్థావరాన్ని హంతం చేసి దాదాపు 100 మందిని మట్టిగట్టడం చాలా సంతోషకర విషయం. దేశమంతా హర్షిస్తుంది. ఈరోజు ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఇక ముందుపై కూడా ఎలాంటి దాడి వచ్చినా ప్రతిదాడి తప్పదని చెప్పి ఇది చెప్పుదెబ్బగా హెచ్చరిస్తూ మరొకసారి ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.